చైనా చాలా రకాల ఎత్తులు వేస్తోంది. అలాంటి మరో ఎత్తుగడ ఒకటి బయటపడింది తాజాగా. భారత్లో జరగనున్న ఎన్నికల్లో డ్రాగన్ తలదూర్చే యత్నాలు చేస్తోందని ఏకంగా Microsoft ఆందోళన వ్యక్తం చేయటం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐని ఉపయోగించుకొని లోక్సభ ఎన్నికలపైన చైనా ప్రభావం చూపించే అవకాశం ఉందని తెలిపింది. ఏఐ ఆధారిత సమాచారంతో భారత్తో పాటుగా అమెరికా, దక్షిణ కొరియా దేశాల్లో ఉన్న ఎన్నికలపైన కూడా ప్రభావాలు పడే అవకాశాలు ఉన్నాయట. ఇక ఎన్నికల వేళ ఏఐ ఆధారిత సమాచారాన్ని సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రచారం చేయనున్నారని Microsoft స్పష్టం చేస్తోంది. భారత్లో కీలకంగా ఉండే ఎన్నికలు తమకు అనుకూలంగా ఉండే రీతిలో చైనా ఆ ప్రచారం చేసే అవకాశం ఉందని పేర్కొంది. సోషల్ మీడియాలో మీమ్స్, డీప్ ఫేక్ ఫోటోలు, వీడియోలు, ఆడియోల రూపంలో ఆ కామెంట్ ఉండే అవకాశం ఉందని వెల్లడించింది. అలాగే చైనాకు మద్దతుగా ఉండే రీతిలో ఆ సోషల్ మీడియా కంటెంట్ను రూపొందించనున్నారని వెల్లడించింది. ఇలాంటి ఎత్తుగడలతో లోక్సభ ఎన్నికల్లో ప్రభావం చూపడం తక్కువే అన్న అభిప్రాయాన్ని కూడా Microsoft వ్యక్తం చేసింది. ఈ ఏడాది ప్రపంచంలోని దాదాపుగా అరవై నాలుగు దేశాల్లో ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం ప్రపంచ జనాభాలో ఈ దేశాల వాటా నలభై తొమ్మిది శాతంగా ఉంది. ఈ క్రమంలోనే ప్రపంచ జనాభాలో దాదాపుగా సగం మంది అభిప్రాయాలను ప్రభావితం చేసేందుకు చైనా ప్రణాళికలు రచిస్తోందట. Microsoft ఇంటెలిజెన్స్ టీం హెచ్చరికల ప్రకారం చైనా కేంద్రంగా పనిచేసే కొన్ని సైబర్ గ్రూపులు వివిధ దేశాల్లో జరిగే ఎన్నికలను ప్రభావితం చేయనున్నాయని, ఆ గ్రూపులకు ఉత్తర కొరియాలోని మరికొన్ని గ్రూపులు సహాయం అందించనున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే ఇలాంటి ఆరోపణలు చైనా మీద చాలా ఉన్నాయి. ఈ ఏడాది జనవరిలో తైవాన్లో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తప్పుడు సమాచారాన్ని తైవాన్లో చైనా విస్తృతంగా వ్యాప్తి చేయించిందని Microsoft తెలిపింది. ఇదే విధంగా వివిధ దేశాల్లో కూడా ఎన్నికల్ని ప్రభావితం చేసేందుకు ఒక ప్రభుత్వ సంస్థ ఏఐ కంటెంట్ను వినియోగించడం ఇదే తొలిసారి అని కూడా Microsoft వెల్లడించింది.